శ్రీ మాత్రే నమః. వ్యాస గరుడ డెబ్భై ధర్మకాండ ప్రేతకల్పం తరువాయి భాగం. తీర్థమరణ అనశన వ్రతాల మహత్యం. పరాత్పర, అనశన వ్రతం చాలా గొప్పదని విన్నాను, కానీ అదేమో తెలియలేదు. అలాగే కొంతమంది తీర్థములలో మరణిద్దామనుకుంటారు, ఎందుకని? దయచేసి నాకివి చెప్పండి అడిగాడు గరుడు. చెప్పసాగాడు విష్ణువు. తార్క్య, మృత్యు రోజుల్లోకి వచ్చేసిందని అర్థం చేసుకున్న జ్ఞానులు కొందరు మూడు నాలుగు రోజులలో పోతామనగా అన్నజలాలను విసర్జించి దైవ చింతనలోనే గడుపుతూ దైవంలో కలిసిపోతారు. ఇది ఆత్మహత్య ఏమాత్రమూ కాదు. ఇదే అనశన వ్రతం. ఈ విధంగా ప్రాణత్యాగం చేసిన వాడు మృత్యు దరిజేరగానే వచ్చి నాతో సమానమైపోతాడు. అతడిన్ని రోజులు అన్నశన వ్రతం చేస్తాడో అన్ని శ్రేష్ఠ యజ్ఞాలను సమగ్రంగా సంపూర్ణంగా సంపన్నం చేసిన ఫలాన్ని పొందుతాడు. సన్యాస ధర్మాన్ని స్వీకరించి ఏ పుణ్యతీర్థంలోనూ స్వగృహంలోనూ ప్రాణత్యాగం చేస్తే ఇందాక చెప్పిన యజ్ఞఫలానికి రెట్టింపు పుణ్యాన్ని సంపాదించుకోగలడు. మా భయంకర రోగంతో బాధపడుతూ మృత్యుక రోజుల్లో ఉందని తెలియగానే నన్నే ధ్యానిస్తూ అనశన వ్రతం ద్వారా ప్రాణత్యాగం చేసిన వానికి ఉత్తమ జన్మ ప్రాప్తిస్తుంది. ఇక ఆ జన్మలో ఏ రోగము అంటదు. దేవతల్యుడై శుభోశోభితుడై జీవిస్తాడు. రోగగ్రస్తుడైన సన్యాసాన్ని స్వీకరించి ఆ నియమాలన్నీ పాటిస్తూ అనశన వ్రతం చేసిన వానికి పునర్జన్మ ఉండదు. తాను అనశన వ్రతం చేస్తూ ప్రతిదినము సద్బ్రాహ్మణులకు భోజనాలు పెట్టి తిలపాత్రలు దీపాలను దానం చేస్తూ దేవపూజను కర్మలను కూడా గావించినవాడు మృతి చెందిన వెంటనే అన్ని లోకాలలోనూ మహర్షులు పొందిన గౌరవాన్ని పొందుతూ నివసిస్తూ చివరికి ముక్తి నొందుతాడు. కాబట్టి అనశన వ్రతం వైకుంఠ ప్రదాయకమే. పుత్ర ధన వైభవాది ఇహలోక బంధువులన్నిటినీ త్యజించి తీర్థయాత్రలకై తిరుగులేని ప్రయాణం మొదలుపెట్టిన వానికి బ్రహ్మానంద భరితులై బ్రహ్మాది దేవతలు తుష్టి పుష్టి ప్రదాయకులైపోతారు.
యాత్రలో కూడా అనశన వ్రతం చేస్తూ దారిలోనే మృతి చెందినవాడు సప్తర్షి మండలంలో శాశ్వత నివాసాన్ని పొందుతారు. అనశన వ్రతం చేస్తూ విష్ణు పాదోదకం మాత్రమే తాగిన వానికి పునర్జన్మ ఉండదు. తీర్థయాత్ర చేయకుండానే మధ్యదారిలో మరణించిన అనశన ప్రతికి దగ్గరగా రావటానికి యమదూతలు ఇష్టపడరు. దూరంగా నిలబడి ఆ ప్రశాంతాత్మ రమ్మన్నాక వచ్చి తీసుకువెళ్తారు. అనశన వ్రతం చేయకుండా కొంత వయసు పైపడ్డాక అన్నీ వదిలేసి తీర్థంలో నివసించి మృతి చెందిన వారికి అద్భుత ఫలితాలుంటాయని విన్నావు కదా. పుణ్యతీర్థ నివాసి ఏదైనా పని మీద పక్క ఊరు వెళ్ళి దారిలో చనిపోయినా అతని పుణ్యతీర్థ నివాస మరణ పుణ్యాలు దక్కుతాయి. మరలా పొడమిపై పుట్టినప్పుడు ఉత్తమ దేశంలో ధనము, విద్య పుష్కలంగానున్న బ్రాహ్మణ కుటుంబంలో జన్మించి గొప్ప విద్వాంసుడు, వేదజ్ఞుడైన పండితుడవుతాడు. అనశన వ్రతం వర్ణాల్లో చేసిన చావురాని వాళ్ళు క్షేత్రతీర్థాల్లోనే ఉండిపోయి చంద్రాయణ వ్రతం చేయవచ్చును. వారు ఇంటికి మరలి వచ్చి బ్రాహ్మణుల ఆజ్ఞను పొంది ప్రాయశ్చిత్తమును చేసుకొనవచ్చును. స్వర్ణ, గో, భూ, గజ, అశ్వధనాలిచ్చి మామూలుగా జీవితాన్ని గడపవచ్చును. దాన మహిమను గూర్చి మరొక విశేషం ఉంది. తండ్రిని ఉద్దేశించి దానమిచ్చిన వానికి మామూలు దానానికి వంద రెట్లు పుణ్యం వస్తుంది. అదే తల్లి, సోదరి, సోదరుల నిమిత్తం చేస్తే వేయి, పదివేలు, లక్ష రెట్ల పుణ్యం వస్తుంది. కష్టార్జితమే అయినా అత్యంత చంచలం కూడానైనా ధనానికి ఏకైక పరమార్గం దానం. ధర్మరక్షణ కోసమే చేసే ప్రాణత్యాగం అన్నిటికన్నా గొప్పది. ధర్మం కోసం నీట మునిగి ప్రాణత్యాగం చేసిన వాడు ఏడు వేల సంవత్సరాల పాటు స్వర్గములో నివసించగలడు. అదే అగ్నిలో, వాయువేగములో, యుద్ధభూమిలో ధర్మరక్షణ కోసం ప్రాణం త్యాగం చేసిన వారికి క్రమంగా పదకొండు, పదహారు, అరవై వేల సంవత్సరాల పాటు స్వర్గ నివాసం ప్రాప్తి ఉంటుంది. గోరక్షణకై ప్రాణాలర్పించిన వారికి ఎనభై వేల సంవత్సరాల పాటు స్వర్గలోక నివాస ప్రాప్తి ఉంటుంది. నిరాహార వ్రతమైతే అక్షయగతి. అధ్యాయం ముప్పై ఆరు సశేషం.